ఇది తెలుసా మీకు? వినాయక చవితి రోజున దోసకాయని వినాయకుడికి ప్రసాదంగా పెడతారు. దోసకాయని మనం రెగ్యులర్ గా తీసుకునే వెజిటబులే అయినా దానిలోని తత్వం మాత్రం లోతైనది. మన శరీరం, మనస్సు, ఆత్మల మధ్య ఉన్న బంధాలను విడదీయాలని దోసకాయ మనకు నేర్పుతుంది. పండిన దోసకాయలో గింజలు సహజంగానే ఎలా విడిపోతాయో అలాగే మనలోని అజ్ఞానం, మోహం, అహంకారం కూడా మన జీవితంలో తేలికగానే తొలగిపోవాలి అని అర్థం. దోసకాయ ముచ్చిక నుండి తనంతట తానే వదులుతుంది. అదే మనిషి మోక్షాన్ని పొందిన స్థితి. అంటే జీవిత బంధనాల నుండి విముక్తి పొంది పరమాత్మలో లీనమవడం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే దోసకాయ చాలా తేలికగా జీర్ణమవుతుంది. ఇది మన ఆత్మలో జ్ఞానం సులభంగా స్థిరపడాలని, మన హృదయం పవిత్రం అవ్వాలని సూచిస్తుంది. వినాయకుడు అంటే మనకున్న అడ్డంకులను తొలగించే దేవుడు. కాబట్టి మనం ఆయనకు దోసకాయ సమర్పించడం ద్వారా ఒక అర్థం చెబుతున్నాము. ఓ గణపతి, నా జీవితంలో ఉన్న మాయలు, మమకారాలు, ప్రతిబంధకాలు అన్నీ తొలగిపోవాలి. నేను జ్ఞాన మార్గంలో నడిచి నీ ఆశీర్వాదంతో మోక్షాన్ని పొందాలి అని ప్రతి ఒక్కరూ కూడా దోసపండుని సమర్పణ చేసి ప్రార్థించాలి.